మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, welcome to V T V Bhakti channel. ఈరోజు మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారండి. ఆయనే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి ప్రొఫెసర్ డాక్టర్ ముర్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా గురుగారు?
నమస్కారం అమ్మా సంతోషి. బాగున్నానమ్మా.
అసలు ఇంద్రియాలని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మనం?
ఇంద్రియాలు అంటే మనకి పంచేంద్రియాలు ఉన్నాయి.
ఉమ్.
పంచేంద్రియాల్లో కర్మేంద్రియాలు, ఇలా రకరకాల ఇంద్రియాలు ఉన్నాయి.
ఉమ్.
ఇంద్రియాలలో కళ్ళు చూస్తూ ఉంటే గ్రీడ్ పుడుతుంది.
ఉమ్.
తర్వాత జిహ్వచాపల్యం అంటాం. ఒకడికి ఎన్ని తిన్నా ఇంకా తినేయాలి ఇంకా తినేయాలి అనిపిస్తూ ఉంటుంది, టేస్ట్ బాగుందని.
ఉమ్.
ఎక్కువ తినేస్తే ఏమవుతుంది, అజీర్ణం వచ్చేస్తుంది.
అవును.
అలాగే ఆ కళ్ళల్లో మనం ఎప్పుడు కూడా కళ్ళని, రామచంద్ర ప్రభు ఎప్పుడు కూడా ఎవరికి కళ్ళల్లో కళ్ళు పెట్టి స్త్రీలతో మాట్లాడడు. లక్ష్మణుడు ఎవరితో కూడా స్త్రీలలో కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడడు, కళ్ళ కిందకి దించి మాట్లాడతాడు.
ఉమ్.
సీతాదేవితో మాట్లాడినంత కాలం కూడా లక్ష్మణుడు. కారణం ఏంటంటే ఇదివరకు అంతే, మామగారికైనా ఒక సాంప్రదాయాలు ఉండేవి.
ఉమ్.
ఎందువల్లంటే ఇంద్రియాలకు ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే స్పర్శ, చర్మము స్పర్శ.
ఉమ్.
స్పర్శించినప్పుడు లస్ట్ పుడుతుంది, చూసినప్పుడు గ్రీడ్ పుడుతుంది.
అవును. ఉమ్.
ఇలా మనకి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నీ పుట్టేస్తాయి.
ఉమ్.
కాబట్టి దీనికి prevention is better than cure అన్నారు. అందుకని ముదిరిపోయిన తర్వాత, రోగం ముదిరిపోయిన తర్వాత రో నయం లేనటువంటి రోగం క్యాన్సర్ లాంటిది అనమాట ఇది కామం అనేటటువంటిది.
ఉమ్.
అలాగే కామం అంటే కేవలము శారీరక వాంఛలని కాదు. నా రెండు బిల్డింగ్లు ఉన్నవాడు నాలుగు అంటాడు, అలాగే రెండు కార్లు ఉన్నవాడు నాలుగు కార్లు అంటాడు, ఇలా రకరకాలుగా.
ఉమ్.
సో దీని అంతటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఇంద్రియాలని మనము అణచాలి. ఇది ఎలా సాధ్యం, మన వల్ల కాదు అది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఆంజనేయ స్వామిని ఏమన్నా మనోజవం మారుతతుల్య వేగం, మనసంత స్పీడ్గా వెళ్తాడు.
ఉమ్.
మారుతతుల్య వేగం వాయువు అంత స్పీడ్గా వెళ్తాడు. జితేంద్రియం, జిత్ ప్లస్ ఇంద్రియం, జిత్ ఇంద్రియాలను జయించాడు ఆయన. అందువలన జితేంద్రియుడు అంటారు. ఆంజనేయ స్వామి జయించాడు, మనం జయించగలుగుతామా? జయించలేం.
జయించలేం.
కాబట్టి మేము జయించేస్తామండి, మేము జయించేసామండి అంటారు. మేము అందరం జయించేసామండి అంటారు. ఒక్కడ కూడా జయించినోడు ఉండడు. దీనికి మా రామకృష్ణ పరమహంసుల వారు ఒక స్టోరీ కూడా చెప్తారు. చని ఇంకా జస్ట్ ఇంకొక రెండు మూడు సెకండ్స్లో చచ్చిపోయేవాడిని తెస్తారు, అక్కడ మంచం మీద పెడతారు.
ఒక అందమైనటువంటి డెకరే మంచిగా డెకరేషన్ చేసుకున్నటువంటి అమ్మాయిని అక్కడ నుంచో పెడతారు. ఇంకో రెండు క్షణాల్లో చచ్చిపోతున్నాడు వాడు. వాడి కళ్ళల్లో మెరుపు కనపడుతుంది అమ్మాయిని చూడగానే, అది కళ్ళకున్న పవర్. అందువలన ఎప్పుడు కూడా ఇవి అంతం అవ్వవు అనమాట. కాబట్టి ధనదాహము, కామదాహము, ఈ ఆస్తి మీద, చదువు మీద, ఇలా రకరకాలుగా. అందువలన మనము నీకు చక్కటి మనమే నియంత్రించుకోవాలి. దానికి ఒక కథ ఒక వ్యాసుల వారు చెప్తారు. ఒక గుహలో ఒక గురువు ఉన్నాడు, ఒక శిష్యుడు ఉన్నాడు. ఇద్దరు ఉన్నప్పుడు వీడు గురువుగారు ఏం చేశాడంటే, శిష్యుడు చాలా మంచి శిష్యుడు, చిన్న ఆషామాషి శిష్యుడు ఏం కాదు, రోజు అగ్నిహోత్రం చేసేవాడు, రోజు అనుష్ఠానం చేసుకునేవాడు, బ్రహ్మాండంగా ఉండేది. ఉన్న తర్వాత ఏమైంది, ఇలాగా ఒక రోజున బలవాన్, గురువుగారు ఒక డిక్టేషన్ చెప్తున్నారు, బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసం అపికర్షతి అని చెప్పాడు. బలవాన్ ఇంద్రియగ్రామం అంటే ఇంద్రియాలు ఎంత బలమైనవంటే విద్వాంసం అపికర్షతి, ఇది మంచి ఇది చెడు అని తెలిసినటువంటి విద్వాంసులను కూడా ఆకర్షిస్తాయి అని చెప్పారు. చెప్తే శిష్యుడు డౌట్ వస్తుంది, గురుగారు అది పామర జనానికి అవి ఆకర్షిస్తాయి, ఇది మంచి ఇది చెడు అని తెలిసిన విద్వాంసులు పండితులకు ఎలాగ ఆకర్షిస్తాయి ఆకర్షిస్తాయి నేను రాయను అంటాడు. అప్పుడు గురుగారు ఏం చేస్తారు, సరే రాయకురా బాబు అని చెప్పేసి, నేను తీర్థయాత్రలకు పోతున్నాను రా, నువ్వు జాగ్రత్తగా ఈ గుహని ఆశ్రమాన్ని బాగా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతారు. వీడు కూడా నిత్యం అనుష్ఠానం అంతా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాడు, అగ్నిహోత్రం అంతా, ఆడవాళ్ళతో మాట్లాడితే ఇదంతా బాగానే ఉంటుంది. ఒక రోజున విపరీతమైనటువంటి రాత్రి సమయంలో విపరీతమైనటువంటి సా గాలి వచ్చేస్తుంది, సాయంత్రం ఆట ఏడు ఆ టైంకి వర్షాలు వర్షాలు ఒక స్త్రీ తడిచిపోతూ ఆ గుహ ఆశ్రమం ద్వారం దగ్గరికి వచ్చి, ఏమండి ఎవరున్నారండి లోపల, నేను రావచ్చా అండి అని అంటుంది. అనగానే ఈయన వస్తాడు. వచ్చి ఏం చేస్తాడంటే, ఎవరమ్మా నువ్వు అని అడిగి రా అమ్మ రమ్మంటాడు. రమ్మంటే ముందు ఈమె రావచ్చా అని అందు, వచ్చి అక్కడ నుంచి ఉంటుంది. ఎవరండి అని అంటే అప్పుడు రమ్మంటే ఈమె ఏం చేస్తుంది, అమ్మ వెంటనే రమ్మని అంటలేదు, కొంచెం మంచోళ్ళగా ఉన్నాడని ఈమె కూడా అనుకుంటుంది. సరే అమ్మ రా అమ్మ అని లోనకని అంటాడు. అనుకొని అన్న తర్వాత తుడుచుకో అమ్మ అని టవల్ అది ఇస్తాడు. ఆ టవల్ అది ఇచ్చిన తర్వాత టవల్ తుడుచుకున్న తర్వాత వస్త్రాలు మార్చుకోమంటాడు. ఆ యొక్క ఆ వస్త్రాలు మార్చుకునేటటువంటి సమయంలో ఇతని దృష్టి, ఇతని ఇంద్రియాలు అత ఆమె మీద పడి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనమాట ఏకంగా ఋషులకే.
<chuckles>
ఇప్పుడు ఇప్పుడు నువ్వు గమనించావో లేదో, ఇదివరకు మామూలు స్టూడెంట్స్ పోరుగాళ్ళు చేసేవారు ఏంటి లవ్ ఎట్ ఫస్ట్ సైట్లు. ఇప్పుడు నో, వాళ్ళ పాపం చేయట్లేదు, వాళ్ళు సన్యాసులు చేసేస్తున్నారు, ఏది గురువుల రూపంలో ఉన్నవాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళ లవ్ ఎట్ ఫస్ట్ సైట్లు చేసి పడేస్తున్నారు.
హ్మ్.
సో టీనేజర్స్ కాదు చేసేది, ప్రౌఢ వయసుకు వచ్చేసిన వాళ్ళు చేసేస్తున్నారు. సో సొసైటీ మారిపోయింది అనమాట. అప్పుడు వాడు కూడా నేను నిన్ను పెళ్లి చేసేసుకున్నా అంటే ఆమె ఉంటుంది, నా స్త్రీ స్వాతంత్రమర్హతి, ఏ స్త్రీ కూడా స్వాతంత్రానికి అర్హురాలు కాదు.
హ్మ్.
చిన్నప్పుడు తండ్రి సంరక్షణలో ఉంటుంది, పెద్ద అయిన తర్వాత భర్త సంరక్షణలో ఉంటుంది, పెళ్ళైన తర్వాత సంతానం కలిగిన తర్వాత వార్ధక్యంలో పిల్లల సంరక్షణలో ఉంటుంది, ఎప్పుడూ ఎవరో ఒకళ్ళ సంరక్షణలో ఉంటుంది.
అవును.
నా స్త్రీ స్వాతంత్రమర్హతి. అందువలన ఇప్పుడు నేను నా తండ్రి అధీనంలో ఉన్నాను, పెళ్లి కాని అమ్మాయిని కాబట్టి మా తండ్రి గారిని అడుగు, నేను చేసుకుంటానంటది. సరే సరే, ఎక్కడ మీ ఊరు ఎక్కడ అంటే ఓ రాజమండ్రి అని చెప్పింది.
హ్మ్.
ఓకే వెళ్దామని చెప్పేసి మరి ఎలా వెళ్ళాలి, ఇది ఎక్కడ హిమాలయాస్, ఇదేమో రాజమండ్రి.
హ్మ్.
సరే అయితే ఈయన నువ్వేం కంగారు పడుకో అని చెప్పేసి ఇతను గుర్రంలా మారిపోతాడు.
హ్మ్.
గుర్రంలా మారిపోయేసి ఎక్కేసాయి అంటాడు.
హ్మ్.
ఎక్కే అంటే అరే నేను వేద వేదాంగ పారంగతుణ్ణి, సకల శాస్త్రాల అధర్వణ వేద పండితుణ్ణి, నేను ఒక ప్రొఫెసర్ని, ఒక డాక్టర్ని, ఇలాగా నేను చదువుకున్నాను అని ఉండకుండా గర్వంగా ఈ దుస్థితి వచ్చిందేంట్రా నాకు, ఈ అమ్మాయిని ఎక్కించుకుని నేను వెళ్తున్నాను పెళ్ళికి, బ్రహ్మ విద్యకు దూరం అయిపోతున్నాను అనుకోకుండా ఏం చేస్తాడు, ఈమె పిరుదులు నాకు బాగా తగులుతున్నాయి ఇలా సంతోషపడుతూ ఉంటాడు వాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి పైకి ఎక్కినప్పుడు ఏమనంటది, బలవాన్ ఇంద్రియగ్రామో విధ్వంసం అపికర్షతి అని క్వశ్చన్ వేస్తుంది.
<laughs> హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఉలిక్కి పడతాడు. అంటే క్వశ్చనేర్ రెండులాగా అడగొచ్చు.
హ్మ్.
బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసం అపికర్షతి, ఇది సెంట స్టేట్మెంట్ రూపంలో ఉంది.
హ్మ్.
ఇంద్రియాలు అఫర్మేటివ్ సెంటెన్స్, ఇంద్రియ అసర్షన్ సెంటెన్స్.
హ్మ్.
ఏమని చెప్పాడు, ఇంద్రియాలు ఎంత బలమైనవి అంటే, ఇంద్రియాలు ఎంత బలమైనవంటే పండితులను కూడా విద్వాంసులను కూడా ఆకర్షిస్తాయి. స్టేట్మెంట్ లాగా ఉంది, ఆన్సర్ లాగా.
హ్మ్.
ఇది క్వశ్చనర్ లాగా ఉంది. ఇది బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసం అపికర్షతి అని క్వశ్చన్ టైప్లో అడిగింది.
హ్మ్. హ్మ్.
క్వశ్చన్ టైప్లో అడిగేసరికి ఒక్కసారి ఉలిక్కి పడతాడు, ఏంటి ఇలా అడుగుతుంది అని, ఇది ఎక్కడో విన్నానే అని అనుకొని వీడికి వాళ్ళ గురువు చెప్పింది గుర్తొస్తుంది.
హ్మ్.
గుర్తొచ్చి ఆ ఎవరోలే మా గురువుగారికి శిష్యుడే, ఆ శిష్యుడు శిష్యుడు ఎక్కడో వినుంటుంది ఈ అమ్మాయి అనుకొని అనుకున్న తర్వాత మళ్ళీ కొంచెంసేపు సెకండ్ క్వశ్చన్, ఈసారి గురువుగారు గొంతు రూపంలో అంటది, బలవానింద్రియగ్రామో విద్వాంసం అపికర్షతి అని గురువు వాయిస్లో వినబడేసరికి గురువుగారే అమ్మాయిలాగా వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాయిస్ వినగానే గురుదేవా అని కాళ్ళ మీద పడిపోతాడు.
మారువేషం. ఆ! హ్మ్.
అంటే వీడి జ్ఞానోదయం కలిగించడానికి అలా చేశాడు. కాబట్టి ఇంద్రియాలు అనేటటువంటివి చాలా బలమైనటువంటివి, విద్వాంసులను కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
సో చూసారు కదా, మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలనుకున్నా, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేస్తే మరిన్ని విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.